కదా ఇప్పుడు?
చాలా హ్యాపీ ఆ రోజు అన్నగారు ఎమ్మెల్యే, ఒక సామాన్య వ్యక్తికి ఆ రోజు ఎమ్మెల్యే వచ్చినారు. 10 గంటలకల్లా వచ్చి చూసి ఇమీడియట్లీగా మాట్లాడి స్టార్ట్ చేసినారు.
ఓ.
ఎందుకంటే ఈ ఇళ్ళల్లో అంతా రుణపడి ఉన్నారు. లేకుంటే ప్రతి ఒక్క నెల చాలా ఇంపార్టెంట్ అక్క.
ఎవరు చేయలేదమ్మా, చాలా ఏళ్ళ నుంచి ఎవరు చేయలేమ్మా.
అక్కడ పేర్లు, ఇక్కడ పేర్లు, ఇక్కడ పేర్లు, చాలా ఇబ్బంది పడినాం.
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, ఎవరు చేయలే.
ఈ లైన్లో ఆయన లేకుంటే కావాలి.
ఈ లైన్లో ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చి పోయినారు కానీ చేయలే.
ఎంత మంది వచ్చినా కానీ ఎవరు చేయలే.
ఈ లైన్ కాలువ అన్నలే.
అన్నగారు మాత్రం చేసినాడు.
కానీ చేతకాలేదు.
అవునా?
చాలా కృతజ్ఞత మాకైతే.
ఎవరు చేయలేదమ్మా.
బియ్యం పంచినాం కదా.
బియ్యం పంచినారు.
ఓ, అవునా?
వాళ్ళకి ఫస్ట్ ఈ పైప్ లైన్ పెద్ద సమస్య, ఆ సమస్యని క్లియర్ చేసినాం
పెద్ద ఇళ్ళకి
ఇదొక్కటే
అంతే.
పెద్ద సమస్య అది,
అవునా?
లేకుంటే కొట్టాలలో ఉంటున్నాం.
చాలా పెద్ద సమస్య అది.
అవునవును.
చిన్నగా ఉన్నప్పటి నుంచి నిన్నే ఉన్నా కదా నేను, అప్పటి నుంచి ఎవరు చేయలే.
ఆ. ఆ?
చాలా మంది వచ్చిపోయినా కానీ ఎవరు తీయలే.
ఎంతమంది వచ్చి పోయినారు కానీ కాలేదు అన్నగారు వల్లనే అయింది.
కాలే మళ్ళా
ఒకటే అర్ధ గంట చూసినాము
మోహన్ రెడ్డి అన్ననే చేసినారు.
మోహన్ రెడ్డి అన్ననే చేసినారు.
వదిన, అర్ధ గంట గంట చూసినాము.
అదే. ఆ.
ఇంకా వెంటనే మరుసటి రోజే శాంక్షన్ ఇంకా అంతే.
వచ్చేసినారు ఇంటికి, ఇంట్లోకి వచ్చి చూసినారు.
వచ్చేసినారు.
వాళ్ళు అక్కడి నుంచి గోడ పగల కొడతామంటే వద్దు ఇంటి చేపిస్తామని క్లియర్ చేసి మళ్ళీ అప్పటికప్పుడు మున్సిపల్ ఆఫీస్ కమిషనర్ వచ్చినాడు, పిలిపించి క్లియర్
ఆ. ఆ.
మన ఆరి ఉండే వదిన,
చేసినారు. ఎంత తొందరగా ఏంటంటే
అవునవును.
ఆరి ఉండే కాబట్టి
హరి
కాక అంత తొందరగా అయిపోయింది.
కూడా మనకి టక్కున పని అయిపోయింది.
చాలా కృతజ్ఞత.
ఎప్పుడైనా అంతే నా సమస్య ఏ టైం అయినా వస్తాడు, చేస్తాడు, చూసుకుంటాడు. ఆ భరోసా మీకు ఇచ్చినారు అన్న. తప్పకుండా చేయండి అన్న.
సరే, ఇన్షాల్లా.
మన వాళ్ళందరూ 2 ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ 2 ఓట్లు కూడా ఫ్యాన్
చేస్తాం తల్లి ఆయనకే.
6 ఓట్లు ఉన్నాయి మా ఇంట్లో, ఖచ్చితంగా అవే వేస్తాం.
గుర్తుకేయండి.
ఏడులే ఏడు.
6, 7, 7 ఓట్లు ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యేగా ఈయన ఇంతియాజ్ అన్నకి వేయాలా, ఎంపీ ఓటు రామయ్య అన్నకు.
ఏంటి మన రామయ్య సార్.
రూపాయలు ఇస్తారు, రెండు ఫ్యాన్ గుర్తు పైన.
ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి అన్నమాట.
వీళ్ళు మన కాదని ఎక్కడ
అదే అదే వస్తాం భాషాబాయ్.
మా గేర్ల వీళ్ళు అందరూ బాగా అనుకూలంగా ఉన్నారు.
అదే. అవును.